సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మహిళలకు పండగే పండుగ, telangana లో మహిళలకు పండగే పండగ అనమాట. మహిళా సంఘాల సభ్యులకు రెండేసి చీరలు, రాష్ట్రంలో అరవై మూడు లక్షల మంది లబ్ధిదారులు. విధి విధానాలపై telangana చేనేత జౌళి శాఖ కసరత్తు. సో మీరు చూసుకున్నట్లయితే మహిళా స్వయం సహాయక సంఘాల బృందాల సభ్యులకు ఉచిత చీరల పంపిణీకి కసరత్తు మొదలైపోయింది. ముఖ్యంగా లబ్ధిదారుల వివరాలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ ఆ సమాచారం కోరింది. బతుకమ్మ చీరల పథకాన్ని రద్దు చేసి దాని స్థానంలో స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు ఏటా రెండేసి చీరలు అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల తొమ్మిదిన హైదరాబాద్లో ప్రకటించారనమాట. అయితే గత ఏడాది బతుకమ్మ చీరల పంపిణీ పథకం కింద మూడు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేసి కోటి మందికి ఒక్క చీర చొప్పున పంపిణీ చేశారు. వాటిని సిరిసిల్లలో తయారు చేయించారు. సీఎం రేవంత్ రెడ్డి చేనేత చీరల పంపిణీ చేస్తామని ప్రకటించిన అంత పెద్ద మొత్తంలో తయారీ సామర్థ్యం రాష్ట్రంలో లేదని అధికారులు గుర్తించారు. ఒక్కో చీరకు ఆరు మీటర్ల చొప్పున సో బట్ట అయితే ఎక్కువ ఖర్చు అవుతుందన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని తయారు చేయలేరు. సో ఈసారి మాత్రం ముఖ్యంగా మరమగ్గాలు చీరలని అందించాలని చెప్పేసి ప్రాథమికంగా నిర్ణయించారనమాట. అయితే మీరు గమనించినట్లయితే గతంలో ఇచ్చిన చీరలా కాకుండా మంచి క్వాలిటీ చీరలు రెండు ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. గతంలో నాసిరకం చీరలు అయితే ఇచ్చేవారనమాట. వాటి వల్ల మహిళలు అయితే తిట్టుకుంటూ ఉండేవారు ఏం చీరలని. సో అందువల్ల మంచి చీరలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. సో ఈ విధంగా telangana లో మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు డ్వాక్రా మహిళలందరికీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.